హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే Sakhi the house of Kanchi weaves నుంచి వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఏంటంటే పండగ కోసం పార్టీ వేర్ చీరలు చూపించాను, అలాగే పెట్టుబడి కోసం కావాల్సినటువంటి చీరలు చూపించాను. ఇక సఖీకి వచ్చిన తర్వాత హ్యాండ్లూమ్ చీరలు చూపించకపోతే ఎలా ఉంటుంది చెప్పండి, ఏదో మిస్ అయిపోతాం కదా. సో అలా మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి మంచి హ్యాండ్లూమ్ శారీస్ అయితే వీడియో కోసం తీసి పెట్టారు. మెయిన్గా నారాయణపేట చీరలు కూడా ఉన్నాయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అన్నీ కూడా అంటే బడ్జెట్ రేంజ్లో ఉన్నాయన్నమాట, మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి. సో ఫస్ట్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దామండి?
ఇది వచ్చేసి మనకి కాంటా వర్క్ వస్తుంది మేడం, చందేరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 1595 వస్తుంది.
బాగుంది.
కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
మొత్తం హ్యాండ్ వర్క్తోనే పిస్తా గ్రీన్
బ్లౌజ్కి వచ్చి హ్యాండ్స్ అండి, సెల్ఫ్ బ్లౌజు.
బాగుంది.
వీటిలో మన కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇట్లా కలర్స్,
ఇది మనకి పళ్ళు వైపు చూసేది డిజైన్ అంతా ఇలా ఉంటుంది.
పళ్ళు వైపు శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా వస్తుంది డిజైన్.
ఇది దీనికి అంటే పైపింగ్ లా కూడా వేస్తారు, అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్కలా డిజైన్ చేశారులేండి.
బార్డర్ పైపింగ్ ఇస్తారండి, ఒక ప్యాటర్న్ ఒకలా ఉంటుంది మేడం.
ప్రైస్ ఏం మారదు కదండి మరి, 1595 ఓన్లీ.
1595 అండి. వీటిలో ఏంటంటే ఆఫ్ వైట్ స్పెషల్ మేడం.
ఇందాక నేను చూపించాను కదండి ఆఫ్ వైట్.
మీరు వేసుకున్న శారీలోనే డిజైన్ చేంజ్ వస్తుంది అన్నమాట.
ఓకే,
ఆఫ్ వైట్లో
కూడా 1595.
1595 అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇది కూడా బాగుంది కలర్.
శారీ మొత్తం కూడా బుట్ట వస్తుంది.
వర్క్ చూడండి, ఫుల్ హ్యాండ్ వర్క్లో ఎంత
వీటిలోనే కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉంటాయి మీకు.
Bottle green,
Bottle green
light weight ఉన్నాయి, కంఫర్ట్గా. మనకు ఆల్రెడీ బ్లౌజ్కి కూడా స్లీవ్స్కి అయితే ఇచ్చారు వర్క్.
బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
అలా కాకుండా కూడా ఇందులో మల్టీ థ్రెడ్ వర్క్ ఉంది కదా, ఆ థ్రెడ్ కలర్ని బట్టి కాంట్రాస్ట్ ఇంకేదైనా ట్రై చేయొచ్చు మనం, అప్పుడు ఇంకా బాగుంటుంది చీర.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ అండి, హ్యాండ్స్కి.
ఇట్లా వచ్చింది, ఇది కూడా వేసుకోవచ్చు. దీనికి గ్రీన్ పింక్ ఎలా మిగతా అట్లా మ్యాచ్ కూడా చేయొచ్చండి.
ఇందులోనే సీ గ్రీన్ మేడం, ఇది సీ గ్రీన్ కాంబినేషన్.
బాగుంది కలర్ కూడా, రోజ్ ఫ్లవర్స్ ఇక్కడ బార్డర్లో ఇలా వర్క్,
ఇలా చందేరిలోనే ఇదే వెరైటీ అండి. ఇది బార్డర్లెస్ వచ్చి కాంటా వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా.
బార్డర్లెస్. ఓకే,
పళ్ళు అండి. మీరు శారీ అంతా కూడా కంప్లీట్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్ వస్తుంది. 2295 దీని ప్రైస్ వచ్చి 295.
2295. ఇది అప్లిక్ వర్క్ లాగా చేశారు కదండి, అంటే అలా కనబడుతుంది అవుట్లైన్ వర్క్ ఇచ్చేసరికి.
అప్పుడు అవునండి. ఇది బ్లౌజ్ వచ్చి బూటీ బ్లౌజ్ వస్తుంది అన్నమాట, బూటీ బ్లౌజ్.
ఇది
దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2295.
2295. పళ్ళు వైపు డిజైన్ బాగా ఇచ్చారు, వర్క్.
పళ్ళు గ్రాండ్గా ఇస్తాడు. శారీ అంతా బుట్టి అండ్ వర్క్ రెండు ఇస్తాడు.
ఓకే, పీచ్ కలర్.
ఇందులో ఈ కలర్ కల్నాథ్ కలర్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తారు అన్నమాట.
అంటే హ్యాండ్లూమ్ శారీస్ ఇష్టపడే వాళ్ళ కోసం కొంచెం ఈ హ్యాండ్ వర్క్ యాడ్ చేసేసరికి ఇంకా బాగా కనబడుతుంది బ్లౌజ్.
కొద్దిగా గ్రాండ్గా బ్లౌజ్.
ఎవరైనా కట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా
వీటిల్లో ఒకవేళ వర్క్ వద్దనుకున్నామంటే ఇదో వెరైటీ
వీవింగ్లోనే
వీవింగ్ వస్తుందన్నమాట. 2195 madam. 195 వీవింగ్లో వస్తుంది.
2195.
కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. వీటిలో కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఇలా వస్తాయి. ఇది కాంబినేషన్ బాగుంటుంది చూడండి.
ఓకే,
యాష్కి 2095 అని వస్తుంది. 95.
2095.
యాష్కి డార్క్ బ్లూ కాంబినేషన్ అన్నమాట. థ్రెడ్డింగ్ వర్క్ ప్రింట్స్ వీవింగ్లోనే వస్తుంది.
ఇవేవి ప్రింట్స్ కావండి, చీరలోనే వీవింగ్లో వచ్చాయి.
ఇది బ్లౌజ్ స్మాల్ ప్రింట్. ఇట్లా ఇంకా కలర్స్ ఉంటాయి మీకు.
ఇందాక చూసాం కదండి దాంట్లో
మంచి లెవెండర్.
చాలా ఉన్నాయి ఇందులో డిజైన్స్.
ఇది చాలా డిజైన్స్ మారుతాయి మీకు.
1995, కొన్ని 2195 అట్లా ఉన్నాయి.
2002 ఇట్లా ఇంకా డిజైన్స్ మీకు.
ఓకే,
ఇవన్నీ కూడా డిజైన్స్ చేంజ్ అవుతాయి మీకు.
ఆహా,
కొన్ని పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి ఇలాగా. పిచ్వాయి ప్రింట్స్ అలా వస్తాయి. చందేరిలోనే పిచ్వాయి ప్రింట్స్ అనమాట.
ఇది బాగుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి.
ఇది బార్డర్లో ఏంటంటే మునియా బార్డర్ వస్తుంది మీకు. మునియా బార్డర్.
చాలా బాగుందండి చీర.
బ్లౌజ్ వచ్చేసి మనకి బుట్టి బ్లౌజ్ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అన్నమాట.
ఎంత కాస్ట్ అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి 2195.
2195.
95.
ఎవరికైనా బాగుంటుందండి ట్రెడిషనల్గా.
ఏజ్తో పని లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. దాంట్లో డార్క్ కలర్స్ చూస్తానంటే డార్క్ కలర్స్ 1795
1795 బార్డర్లెస్ కాన్సెప్ట్తో వచ్చింది.
బార్డర్లెస్ వస్తుంది.
ఇలా
ఇది వేరే.
ఇప్పుడు హ్యాండ్లూమ్కి వచ్చేసి మనం నారాయణపేట. ఈ వెరైటీ వచ్చేసి 1295.
నారాయణ గంగ జమున బార్డర్ ఇచ్చారు దీంట్లో.
గంగా జమున బార్డర్ వస్తుంది.
ఇంకా ఇది ఒకసారి కొంచెం నారాయణపేట మెస్టేజ్ కాటన్లో ఉంది. గంగా జమున బార్డర్, కలర్ బాగుంది.
గంగా జమున బార్డర్ వస్తుంది.
ఇలా చూడండి, చీర ఇట్లా వచ్చిందనమాట. 1295.
1295 అండి.
విత్ బ్లౌజే అనుకుంటా, వితౌటా?
వితౌట్ బ్లౌజ్ అండి, వీటి బ్లౌజ్ రావు.
దీంట్లో లావెండర్ వచ్చినట్టుంది.
దీంట్లోనే మనకి లావెండర్ కలర్,
ఇది గంగా జమున కాదు, నార్మల్ బార్డర్.
గంగా జమున కాదు నార్మల్. దీంట్లోనే మీకు గుర్రం వస్తుందన్నమాట బార్డర్.
ఇంకొక
దీంట్లో మనకి కలర్స్ ఉంటాయి మీకు,
ఇవి మంచి trending కలర్సే, గ్రీన్ కానీ మెరూన్ కానీ.
ఎప్పటికీ ఉండే కలర్స్ ఇవి. కలనేత ఇదొక కలర్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 1195 నుంచి స్టార్ట్ అవుతాయి, 1295 వరకు ఉంటాయి మేడం. ఇది ఈ ప్యాటర్న్ వచ్చి 1195 మేడం.
జరీ బార్డర్ ఇచ్చారండి, అది 1195,
జరీ బార్డర్ వచ్చి 12, మనకి థ్రెడ్ బార్డర్ వచ్చేటికి 1295 అలా వస్తాయి.
1290.
దీంట్లో స్మాల్ బార్డర్ వచ్చేసి 1195. వీటిలోనే కలర్స్ చూస్తారంటే కలర్స్
ఇంక ఇవి బాగా ఈ మధ్య ట్రెండ్ అయిపోయాయి, ఎక్కడ చూసినా కూడా డ్రెస్సెస్ డిజైన్ చేసుకుంటున్నారు. సో అలా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా ఉన్నాయండి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఇంకా వెరైటీస్ ఇవ్వచ్చు. ఇదో వెరైటీ అండి, ఇది ఉప్పాడ సీకోన్ 2395,
ఆహా, ఓ 2395 Uppada Seeko.
395. Small checks వస్తుంది, శారీ అంతా బుట్టి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ అనమాట, సెల్ఫ్ వీవింగ్.
ఓకే.
శారీ మొత్తం సెల్ఫ్ కాంబినేషన్. వాటిల్లో designs different different designs ఉంటాయి,
Designs ఉన్నాయా? ఓకే ఓకే.
అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
ప్రైస్ ఏమేనండి ఇవన్నీ?
Same price madam.
Okay. అట్లా టెంపుల్ వీవింగ్, దాంట్లో కలర్
2295 నుంచి 2495 వరకు ఉంటాయి మనకి ప్రైస్.
249 వరకు ఉంటాయంట. Pastel colours.
ఇవన్నీ పేస్ట్ కలర్స్ డిజైన్స్ వాటిల్లో. ఈ కాంటా వర్క్లోనే మనం ఓల్డ్ గోల్డ్ అంటారు, కేరళ స్టైల్ అనమాట.
ఇదంతా వర్కే, ఆల్ ఓవర్ ఇచ్చారా?
మొత్తం వర్కే వస్తుంది మనకి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా గోల్డ్ బేసిక్ మీద చేయించాం. 1895 మేడం, 95.
1895. పళ్ళు అయితే ఇంకా గ్రాండ్గా ఉంది. ఇక్కడ ఏవైతే ఫ్లవర్స్ ఇచ్చారో ఆ ఫ్లవర్స్ పైన కూడా Work.
వాళ్ళు శారీ అంతా డిజైన్.
Off white common.
ఇవన్నీ కూడా Off white common, colours గట్రా మారుతాయి.
చూడండి, లైట్ పేస్ట్ గోల్డ్కే మళ్ళీ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఇలా వస్తాయండి.
ఇలా ఉంటుంది. పళ్ళు అంతా వర్క్, ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ పైన కూడా ఒక్కొక్కటి వదిలేసి ఫ్లవర్ లైన్ వర్క్ ఇచ్చారు.
బాడీ అంతే.
బార్డర్కి వర్కే.
1895 అండి. హాఫ్ వైట్కి black combination, black and maroon combination, red combination,
బాగుంది.
red combination. వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీ చాలా చూడొచ్చు మనం.
ఇదోటి సింపుల్గా ఇంకొక వెరైటీ ఉందండి, ఒకసారి చూద్దాం ఇక్కడ.
ఇంకొక వెరైటీ దాంట్లోనే లెనిన్లోనే ఇదో variety అనమాట.
Okay,
complete hand work వస్తుంది,
లెనిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మీరు ఫ్లవర్స్ చూస్తే ఈ ఫ్లవర్ అంతా కూడా వర్క్ ఇచ్చారు.
లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. వర్క్ ఇస్తారు, one flower work, one flower వచ్చేసి ప్రింటెడ్ ఇస్తారు మేడం.
చూడండి అట్లా. అవునవును.
శారీ మొత్తం కూడా కంటిన్యూ వస్తుంది మీకు. పళ్ళులో వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ఇది బ్లౌజ్ ఇక్కడ ఇది
బ్లౌజ్ హ్యాండ్స్ ఫ్లవర్స్ ఇస్తారు. దీంట్లో వచ్చేసి 2-3 కలర్స్ ఉంటాయి. ఇందులో గ్రీన్ ఒకటి, బ్రౌన్ షేడ్ ఒకటి, 2 షేడ్స్
బాగున్నాయి రెండింటికి రెండు. ఇది టెంపుల్ డిజైన్లో ఇచ్చేస్తూ మళ్ళీ మధ్యలో ఫ్లవర్స్ అంతా కూడా ముడి కుట్టు కానీ ఇట్లా ఫ్లవర్ అంతా ఇచ్చేసారు.
అలా ఇస్తారు. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఎంత అన్నారు ప్రైస్? ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 1995 మేడం.
కలర్స్ 1995 రూపీస్ అండి. లెనిన్లో అయితే వచ్చేసాయి. ఇంక ఇవి కాకుండా మనకి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ కావాలన్నా, ట్రెడిషనల్ మంగళగిరి పట్టు చీరలు కావాలి అన్నా, గద్వాల్ హ్యాండ్లూమ్స్ కావాలి అన్నా, కంచి కాటన్స్ కావాలన్నా, ఇలా ఎన్ని రకాల హ్యాండ్లూమ్స్ ఉంటాయో అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కూడా మన సఖీలో అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఈసారి వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాను. మిగతా అన్నీ చూడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మన స్టోర్కి విజిట్ చేయండి. AS Rao నగర్లో ఉంటుందండి సఖీ. అంటే ప్రజెంట్ ఇక్కడనే షూట్ అవుతుంది కాబట్టి. అండ్ ఇంకా Kukatpally లో నుంచి చాలా వీడియోసే చేసాము, Secunderabad నుంచి కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. అండ్ ఈ స్టాక్ ఇదంతా కూడా మీరు వచ్చి విజిట్ చేయాలి అంటే మాత్రం ఎక్కడైతే చూడండి, అన్ని బ్రాంచ్ల్లోనూ కూడా అవైలబుల్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.